ఢిల్లీ లిక్కర్ కుంభకోణం రకరకాలుగా మలుపులు తిరుగుతూ చివరికి ఢిల్లీ ముఖ్యమంత్రి, ఆమ్ ఆద్మీ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కేజ్రీవాల్ మెడకే చుట్టుకుంది. సాక్షులిచ్చిన సమాచారం ప్రకారం దీంట్లో కేజ్రీవాల్ పాత్ర ఉందని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేటు లిఖితపూర్వకముగా సిబిఐ, ఈడీ కోర్టుకు సమర్పించడం జరిగింది. ఇది కీలక మలుపుగా భావించాలి. ఇప్పటివరకు లిక్కర్ కుంభకోణంలో కేవలం ఉప ముఖ్యమంత్రి మనీష్ తివారీ మాత్రమే ఉన్నాడనుకుంటున్న తరుణంలో అసలైన మెడకే ఉచ్చుబడింది. ఇది కల్పితం కాదు. ఎందుకంటే సిబిఐ, ఈడీ రెండు నిఘా సంస్థలు, దర్యాప్తు సంస్థలు కూడా రాష్ట్ర పోలీసుల్లా ప్రవర్తించరు. వాళ్ళు వాళ్లకు సాక్ష్యాధారాలు లేకుండా ఎవరిపైన కానీ కేసు నమోదు చేయరు. కేసు నమోదు చేసిన తరువాత కూడా న్యాయపరంగా, రాజ్యాంగబద్ధంగా నిందితుల హక్కులు కాపాడతారు. కనుక సాక్షులిచ్చిన సమాచారం ప్రకారమే కేజ్రీవాల్ దీంట్లో ఇరుక్కున్నాడు. ఇప్పటికే కవిత పేరు ఛార్జ్షీట్లో వచ్చింది. ఆమె పేరు సాక్షులే చెప్పారు. ఇక ఎంపీ, ఆంధ్రప్రదేశ్లో ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి, ఆయన కుమారుడు పాత్ర ఉన్నట్టు ఛార్జ్షీట్లో లిఖించబడింది. అరబిందో కంపెనీ శరత్ చంద్రారెడ్డి, ఆయన సాక్షాత్తు విజయసాయి రెడ్డి యొక్క అల్లుడికి అన్న. అయినా ఆయనేమి చట్టం చట్టం ప్రకారమే నడుస్తూ ఉంది. విజయసాయి రెడ్డి ఉన్న రాజకీయ వ్యవస్థకు చట్టానికి ఏం సంబంధం లేదు. చట్టం ఎవరికి చుట్టం కాదు. శరత్ చంద్రారెడ్డిని అరెస్ట్ చేశారు. ఆయన నుంచి కూడా మరికొంత సమాచారం రాబడుతూ ఉన్నారు. అయితే ఒక విషయం ఏంటంటే, హైదరాబాదు బేగంపేట ఎయిర్పోర్టు అక్కడి నుంచి ఒక ప్రైవేటు విమానంలో వంద కోట్ల రూపాయల నగదు ప్రత్యేక విమానంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణకు చెందిన రాజకీయ నాయకులు, వ్యాపారులు, ప్రధానంగా అరబిందో కంపెనీకి చెందిన శరత్చంద్రారెడ్డి, మాగుంట శ్రీనివాసరెడ్డి, వీళ్ళిద్దరూ సింహభాగం వంద కోట్లలో వాళ్ళు ఇచ్చారని, ఈ వంద కోట్లు ఢిల్లీకి అరవింద్ కేజ్రీవాల్కు చేరిన తరువాత ఇలాంటి అవినీతి సొమ్మును ఖర్చు పెట్టి పంజాబ్లో గెలిచాడనే ఆరోపణలున్నాయి. ఏది ఏమైనా ఈ కేసు నుంచి మనీష్ లేదా ఉప ముఖ్యమంత్రి లేదా ముఖ్యమంత్రి కేజ్రీవాల్ బయటపడడం కష్టమే అని న్యాయ కోవిదులు భావిస్తున్నారు. అందువల్ల ఇద్దరు ఇరుక్కున్నారు కనుక ఇక్కడ బీఆర్ఎస్ పార్టీకి చెందిన కవిత, అక్కడ ఆమ్ ఆద్మీ పార్టీ, ఈ రెండు కూడా దగ్గరైన. అందువల్లనే కేజ్రీవాల్ ఆయన పంజాబ్ ముఖ్యమంత్రితో సహా వచ్చి ఇక్కడ సభలో పాల్గొన్నాడు. అంతకుముందు అసలు కేసీఆర్తో కలవటానికి, ఆయనతో మాట్లాడటానికి కూడా ఇష్టపడని కేజ్రీవాల్ ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళిద్దరూ దగ్గరవటానికి గల కారణం ఏంటంటే ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం నుంచి ఎలా బయటపడటం. ఇది రెండు పార్టీలు మెడకు చుట్టుకునే అవకాశం ఉంది. ఓ పక్క బీఆర్ఎస్ పార్టీ, మరో పక్క ఆమ్ ఆద్మీ పార్టీ. ఈ దీంట్లో కవిత, కేజ్రీవాల్, ఉప ముఖ్యమంత్రి మనీష్ వీళ్ళ పాత్రని కోర్టు నిర్ధారిస్తే ఆమ్ ఆద్మీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని దేశంలో ఉండే ప్రజలందరూ కూడా అవినీతి పార్టీగా ముద్ర వేసే అవకాశం ఉంది. కనుక ఇది కొంతవరకు రాజకీయాల్లో కలవరపెట్టే అంశమే. ఆమ్ ఆద్మీ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ రెండూ కూడా కాంగ్రెస్ కలవము, యూపీఏ కూటమిలో మేము భాగస్వాములు కాము, మూడవ ఫ్రంటు మూడవ ఫ్రంటు థర్డ్ ఫ్రంటు, కాంగ్రెస్ ఏతర బీజేపీ ఏతర ఫ్రంట్ అన్నా ఈ రెండు పార్టీలతో కలిసి వచ్చేవాళ్ళు ఎవరూ కనపడటం లేదు. అసలు కాంగ్రెస్ లేకుండా ఫ్రంట్ ఏంటి? అంత బలంగా ఉన్న ప్రధానమంత్రి మోదీని, ఎన్డీఏని వ్యతిరేకించాలంటే ఓ చిన్న పార్టీ రెండు చిన్న రాష్ట్రాల్లో ఉంది. ఇక్కడ కూడా ఇది ఒక చిన్న రాష్ట్రం. బీఆర్ఎస్ వల్ల, ఆమ్ ఆద్మీ పార్టీ వల్ల ఏమవుతుంది? అసలు ఈ రెండు పార్టీల గురించి పేర్లే తలవు దేశవ్యాప్తంగా. అందువల్ల కాంగ్రెస్ లేకుండా భారతీయ జనతా పార్టీకి పోటీ ఇచ్చే ఫ్రంటు లేదు, అటువంటి సమర్థమైన నాయకత్వం కూడా లేదని అన్ని రాజకీయ పార్టీలు భావిస్తున్నాయి. మమతా బెనర్జీ కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి మద్దతు ఇచ్చే అవకాశం ఏమాత్రం లేదు. ఆమె మోదీకి దగ్గర అవుతూ ఉంది, మోదీని బీజేపీ ప్రభుత్వాన్ని పొగుడుతూ ఉంది. కుమారస్వామి మొదట్లో ఏదో ఉత్సాహం చూపించినా ఆయన కూడా కొన్ని ప్రశ్నలు, మనం బీఆర్ఎస్ పార్టీతో పొత్తు పొత్తుతో ఉంటే మనం ముఖ్యమంత్రి స్థానం అధిష్ఠించలేము, దీని బదులుగా కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకుందామనే ఆలోచనలో ఆయన జేడీఎస్, ఆ జేడీఎస్ పార్టీ కుమారస్వామి, దేవేగౌడ వాళ్ళ ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. బీఆర్ఎస్ పార్టీతో పొత్తులో ఉంటారా లేదనేదే ప్రశ్నార్థకం. మొదట్లో పార్టీ బీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పుడు ఉన్న ఆసక్తి క్రమేణా జేడీఎస్ వాళ్ళకి తగ్గిపోయింది. బీహారు, జార్ఖండ్ రాష్ట్రాల్లో కూడా ఆ పార్టీలు రెండు, జేడీయూ బీహార్లో, అలాగే జేఎంఎం జార్ఖండ్లో, ఆ రెండు పార్టీలు కూడా కాంగ్రెస్తోనే కలిసి నడవటానికి సిద్ధమవుతున్నాయి. కనుక ఇవన్నీ చేసి చివరికి బీఆర్ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ కూడా కాంగ్రెస్తో పొత్తు పెట్టుకునే అవకాశాలు ఉన్నాయని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. బిజు జనతాదళ్ కేంద్రంలో ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకు అనుకూలంగా ఉంటారు. ఇంకా కొంతమంది ఏం చెప్తున్నారంటే ఎవరి దారిని వాళ్ళు పోటీ చేయండి, గెలవండి, గెలిచిన తరువాత ఎన్నికలు పార్లమెంట్ ఎన్నికలు అయిన తరువాత పార్టీల బలాబలాల ఆధారంగా అప్పుడు ఒక ఫ్రంట్ ఏర్పాటు చేసుకుందాం, ఎన్నికల ముందు ఫ్రంట్ వద్దు, ఎన్నికల ముందు ఫ్రంట్ పెడితే కొన్ని రాజకీయ పార్టీలకు ఇబ్బందులు ఉన్నాయి, ఎవరి దారిన వాళ్ళు పోటీ చేయండి, గెలిచిన సీట్ల ఆధారంగా అప్పుడు నిర్ణయం తీసుకుందామనే ఆలోచన కూడా కొన్ని రాజకీయ పార్టీలు చేస్తున్నాయి. అలా ఉండే ఏ ఒక్క పార్టీ శివసేన కానీ ఎన్సిపి పార్టీ కానీ వాళ్ళిద్దరూ కూడా బీఆర్ఎస్ పార్టీని సమర్థించే పరిస్థితి లేదు. తమిళనాడులో ఉండే డిఎంకే పార్టీ వాళ్ళు కూడా కాంగ్రెస్తోనే జట్టు కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక కేరళ పినరయి విజయన్ ఆయనేదో ఈ సభకి తెలంగాణ రాష్ట్రంలో ఉండే సిపిఎం నాయకుల యొక్క బలవంతంతో ఆయన వచ్చాడు. మేము ఇక్కడ పొత్తు పెట్టుకుంటున్నాం, తెలంగాణలో బీఆర్ఎస్ పార్టీతో సిపిఎం సిపిఐ పొత్తు పెట్టుకుంటుంది, అందువల్ల మీరు రండి అని ఆయన మీద ఒత్తిడి చేస్తే ఆయన వచ్చాడు. సిపిఐ నాయకులు సిపిఐ జాతీయ కార్యదర్శి రాజాను కూడా ఈ తెలంగాణ సిపిఐ నాయకుల ఒత్తిడి మేరకు ఆయన వచ్చాడు. కనుక కమ్యూనిస్టులు తెలంగాణ వరకు బీఆర్ఎస్ పార్టీతో శాసనసభ పోటీలో కలిసి పోటీ చేస్తారు, పొత్తుంటుంది. జాతీయ స్థాయిలో సిపిఐ సిపిఎం కూడా బీఆర్ఎస్ ఆమ్ ఆద్మీ పార్టీతో జతకట్టే అవకాశాలు ఏమాత్రము లేవు. ప్రస్తుతం రెండే కూటములు, భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ఉండే ఎన్డీఏ కూటమి, కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉండే యూపీఏ కూటమి. ఈ రెండు కూటముల్ని కాదని థర్డ్ ఫ్రంటు, ఫెడరల్ ఫ్రంటు ఇవన్నీ కూడా మిథ్య మాత్రమే అని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కేజ్రీవాల్ పేరు ఢిల్లీ లిక్కర్ కుంభకోణంలో బయటకొచ్చిన దృష్ట్యా కొన్ని రాజకీయ సమీకరణలు మారబోతున్నాయి. ఏం జరగబోతుందని ఆమ్ ఆద్మీ పార్టీ శాసనసభ్యులు, మంత్రులు కూడా ఆందోళన చెందుతున్నారు. ఇక బీఆర్ఎస్, ఆమ్ ఆద్మీ పార్టీ వీళ్ళ బంధం ఈ ఢిల్లీ లిక్కర్ కుంభకోణం వల్ల ఈ రెండు పార్టీలు కలిశాయనే ఆరోపణలు కూడా దేశవ్యాప్తంగా ఉన్న దృష్ట్యా ఈ మూడవ ఫ్రంటు లేదు మోడీని ఢీకొట్టడం అంటే ఆషామాషీ కాదనే వ్యవహారం అనేది విశ్లేషకులు భావిస్తున్నారు. ఆ రోజుల్లో ప్రధానమంత్రిగా ఇందిరాగాంధీ ఎంత బలమీ బలీయమైన శక్తిగా దేశంలోనూ ప్రపంచ దేశాల్లో బలీయమైన శక్తిగా ఉందో అంతకంటే రెట్టింపు బలంతో దేశ్కి నేత కాకుండా, అంటే మన దేశంలోనే అగ్రగణ్య నేతే కాదు, ప్రపంచ దేశాలలో కూడా విశ్వనేతగా ఈరోజు ప్రధానమంత్రి మోడీ విరాజిల్లుతుంటే ఆయన్ని పోటీ ఇవ్వటం, ఆయన్ని విమర్శించడం, నేను ఆయన్ని ఢీ కొడతాం అనేది హాస్యాస్పదంగా విశ్లేషకులు భావిస్తున్నారు. ఏది ఏమైనా ఆమ్ ఆద్మీ పార్టీకి, బీఆర్ఎస్ పార్టీకి ఢిల్లీ లిక్కర్ కుంభకోణం వల్ల వాళ్ళకి న్యాయపరమైన సమస్యలు ఎదుర్కోబోతున్నారు. ప్రజల్లో కూడా ఈ అవినీతి వల్ల చులకనయ్యే అవకాశం ఉంది. ఏది ఏమైనా కాలమే నిర్ణయిస్తుంది.